హలో భైరవ, ఈ మధ్య ఆరోగ్యం సరిగా ఉండటం లేదు, పైగా ఖర్చులు పెరిగిపోతున్నాయి. ఏదైనా మంచి మార్గం ఉంటే బాగుండు. నువ్వేదో కల్పవృక్షాన్ని కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేశావట కదా, అసలేమిటిది? అవును మిత్రమా, నీ సమస్యలకు ఇది చక్కటి పరిష్కారం. కల్పవృక్ష అనేది కేవలం ఒక కంపెనీ కాదు, అది ఆరోగ్యం మరియు ఆదాయాన్ని అందించే ఒక అద్భుతమైన వేదిక. మన భారతీయ ఆయుర్వేద సాంప్రదాయాన్ని, ఆధునిక డైరెక్ట్ సెల్లింగ్ విధానాన్ని కలిపి సామాన్యుణ్ణి కూడా వ్యాపారవేత్తగా మార్చే ప్లాట్ఫామ్ ఇది.
వినడానికి బాగుంది, కానీ నేను డిస్ట్రిబ్యూటర్గా జాయిన్ అయితే ముందుగా నాకే లాభముంటుంది?
జాయిన్ అయిన వెంటనే మీకు దొరికే మొదటి లాభం డిస్కౌంట్. మీరు సబ్బు, పేస్టు, షాంపూ లేదా హెల్త్ ప్రోడక్ట్స్ ఏది కొన్నా ఎంఆర్పి మీద కాకుండా డిస్ట్రిబ్యూటర్ ధరకే వస్తుంది. అంటే ప్రోడక్ట్ కొనగానే మీకు సుమారు 10% నుండి 30% వరకు డబ్బు ఆదా అవుతుంది.
సరే, డిస్కౌంట్ వస్తుంది, కానీ ప్రోడక్ట్ కొనడం వల్ల ఆరోగ్యంగా ఎలా ఉండగలను?
మంచి ప్రశ్న. మన దగ్గర దొరికేవన్నీ సహజ సిద్ధమైన హెర్బల్ మరియు ఆయుర్వేద ఉత్పత్తులు. ఇందులో హానికరమైన కెమికల్స్ ఉండవు. ఉదాహరణకు మన రైస్ బ్రాన్ ఆయిల్ గుండెకు మంచిది. మిల్లెట్స్ షుగర్ కంట్రోల్ చేస్తాయి. వీటిని వాడటం వల్ల మన ఇమ్యూనిటీ పెరుగుతుంది. ఆరోగ్యమే మహాభాగ్యం కదా. ఈ ప్రోడక్ట్స్ వాడితే భవిష్యత్తులో హాస్పిటల్ ఖర్చులు తగ్గుతాయి.
మరి సాధారణ మార్కెట్తో పోలిస్తే డబ్బు ఎలా ఆదా అవుతుంది? బయట తక్కువ రేటుకు దొరుకుతాయి కదా.
బయట తక్కువ రేటుకు దొరకొచ్చు, కానీ క్వాలిటీ గ్యారంటీ ఉండదు. పైగా అక్కడ కొంటే డబ్బు కేవలం ఖర్చవుతుంది. కానీ కల్పవృక్షాలో వరల్డ్ క్లాస్ క్వాలిటీ ప్రోడక్ట్స్ సరసమైన ధరకే లభిస్తాయి. పైగా ఇక్కడ రెగ్యులర్గా కొనేవారికి కొన్ని ఫ్రీ ప్రోడక్ట్స్ ఇస్తారు. క్వాలిటీ వల్ల ఆరోగ్యం, ఆఫర్స్ వల్ల సేవింగ్స్, ఇలా డబుల్ బెనిఫిట్ ఉంటుంది.
ప్రోడక్ట్స్ బాగున్నాయని ఇతరులకు రికమెండ్ చేయడం వల్ల ఆదాయం ఎలా వస్తుంది?
సింపుల్. మనం ఒక మంచి సినిమా చూస్తే ఫ్రెండ్స్కి చెప్తాం, వాళ్ళు వెళ్ళి చూస్తారు. కానీ దానివల్ల మనకి ఏం లాభం రాదు. కానీ ఇక్కడ మీరు వాడిన ప్రోడక్ట్ నచ్చి అది మీ ఫ్రెండ్స్కి లేదా బంధువులకు సిఫారసు చేస్తే కంపెనీ ఆ బిజినెస్ మీద మీకు కమిషన్ ఇస్తుంది. అంటే కేవలం మాటల ద్వారా మౌత్ పబ్లిసిటీ చేయటం వల్ల మీకు ఆదాయం మొదలవుతుంది. ఇది యాక్టివ్ ఇన్కమా లేక ప్యాసివ్ ఇన్కమా? అంటే పని చేస్తేనే డబ్బు వస్తుందా? మొదట్లో ఇది యాక్టివ్ ఇన్కమ్. అంటే మీరు కష్టపడి టీంని బిల్డ్ చేసినప్పుడు డబ్బు వస్తుంది. కానీ ఒకసారి మీకుంద ఒక బలమైన టీం తయారయ్యాక మీరు పని చేయకపోయినా మీ టీం సభ్యులు వాళ్ల కోసం ప్రాడక్ట్స్ కొంటూ ఉంటారు, కొత్త వాళ్ళని జాయిన్ చేస్తూ ఉంటారు. అప్పుడు మీకు వచ్చేది ప్యాసివ్ ఇన్కమ్. నిద్రపోతున్నా డబ్బు వచ్చే ఏకైక మార్గం ఇదే. అదెలా? ప్రతి నెలా రీపర్చేజ్ ఇన్కమ్ ఎలా వస్తుంది? చూడు మిత్రమా, పేస్టు, సబ్బు, నూనె ఇవన్నీ ప్రతి నెలా అయిపోయే వస్తువులు. మీ టీంలో ఉన్నవాళ్లు ప్రతి నెల ఈ సరుకులు మళ్లీ మళ్లీ కొంటారు. అంటే రీపర్చేస్. వాళ్ళు కొన్న ప్రతిసారి కంపెనీ టర్న్ ఓవర్ జరుగుతుంది. దానిమీద మీకు ప్రతి నెల ఆదాయం వస్తూనే ఉంటుంది. ఇదే ఈ బిజినెస్లో ఉన్న స్థిరత్వం.
ఓహో, బాగుంది. మరి ఈ ర్యాంక్స్, రికగ్నిషన్ వల్ల ఉపయోగమేమిటి? మనిషికి డబ్బుతో పాటు గౌరవం కూడా కావాలి. మీరు బిజినెస్లో ఒక్కొక్క మెట్టు ఎక్కుతుంటే కంపెనీ మిమ్మల్ని వేల మంది ముందు స్టేజ్ మీద సన్మానిస్తుంది. మనల్ని చూసి చప్పట్లు కొట్టే జనం, మనకు దొరికే కీర్తి, అది బయట జాబ్లో ఎంత కష్టపడినా దొరకదు. వింటుంటేనే ఎగ్జైటింగ్గా ఉంది. మరి రివార్డ్స్, అవార్డ్స్, నేషనల్ మరియు ఇంటర్నేషనల్ టూర్స్ ఎలా లభిస్తాయి? మీరు టార్గెట్స్ రీచ్ అయినప్పుడు కమిషన్తో పాటు ఎక్స్ట్రా గిఫ్ట్స్ ఇస్తారు. Smart phones, bike fund, car fund వంటివి ఉంటాయి. అంతేకాదు, గోవా, థాయిలాండ్ వంటి దేశాలకు ఉచితంగా ట్రిప్స్ తీసుకెళ్తారు. ఫ్రీగా ప్రపంచాన్ని చుట్టిరావచ్చు.
అద్భుతం! మరి కంపెనీ టర్నోవర్లో రాయల్టీ ఇన్కమ్ అంటే ఏమిటి?
ఇది ఈ బిజినెస్లో అత్యున్నత స్థాయి. మీరొక స్థాయికి వెళ్ళాక కేవలం మీ టీం చేసే బిజినెస్ మీదే కాకుండా కంపెనీ మొత్తం టర్నోవర్లో, అంటే వేరే టీమ్స్ చేసిన బిజినెస్లో కూడా మీకు కొంత వాటా ఇస్తారు. దీన్నే రాయల్టీ అంటారు. అంటే మీరు కంపెనీలో ఒక పార్ట్నర్ అయినట్లే. దీనివల్ల ఫైనాన్షియల్ గ్రోత్ ఎలా వస్తుంది? జాబ్లో జీతం పెరగాలంటే సంవత్సరం ఆగాలి, అది కూడా కొంచెమే పెరుగుతుంది. కానీ ఇక్కడ మల్టిప్లికేషన్ జరుగుతుంది. మీ టీం 10 నుండి 100కి, 100 నుండి 1000కి పెరిగే కొద్దీ మీ ఆదాయం కూడా రెట్లు పెరుగుతుంది. నెలకు లక్షల్లో సంపాదించే అవకాశం ఇక్కడ ఉంది. మీ కలలన్నీ నెరవేర్చుకునే ఆర్థిక స్వేచ్ఛ ఇక్కడ దొరుకుతుంది. చివరిగా దీనివల్ల పర్సనల్ గ్రోత్ ఎలా డెవలప్ అవుతుంది? ఇక్కడ మీరు కేవలం డబ్బు సంపాదించడమే కాదు, ఒక లీడర్గా ఎదుగుతారు. నలుగురిలో ఎలా మాట్లాడాలి, టీంని ఎలా నడిపించాలి, పాజిటివ్గా ఎలా ఆలోచించాలి అనే విషయాలు ఇక్కడ ఉచితంగా నేర్పిస్తారు. మీలోని భయం పోయి గొప్ప ఆత్మవిశ్వాసం, కాన్ఫిడెన్స్ వస్తుంది. ఒక సామాన్య వ్యక్తిని అసామాన్యునిగా మార్చే శక్తి ఈ సిస్టమ్కి ఉంది. చాలా క్లియర్గా చెప్పావు మిత్రమా. ఆరోగ్యం, ఆదాయం, గుర్తింపు, ఫారిన్ ట్రిప్స్ అన్నీ ఒకే చోట దొరుకుతుంటే ఇంకేం కావాలి? నేను కూడా కల్పవృక్షాలో డిస్ట్రిబ్యూటర్గా జాయిన్ అవుతాను. ప్రాసెస్ చెప్పు.
Welcome to Kalpavriksha family. నీ నిర్ణయం నీ జీవితాన్ని మార్చేస్తుంది. రా, ఇప్పుడే నీ ఐడి క్రియేట్ చేద్దాం.
మారే కాలంతో పాటు మనం మారితేనే గెలుస్తాం. ఆరోగ్యాన్ని కాపాడుకుంటూ ఆదాయాన్ని సృష్టించుకునే ఈ అవకాశాన్ని కల్పవృక్షాలో వదులుకోకండి.